మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వృద్ధాశ్రమంలో పండ్ల పంపిణీ. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటకు చెందిన రాగుల నర్సింహారెడ్డి, పద్మ, ఆడేపు శోభ, నాగేశ్వర్, గన్న పద్మారెడ్డి, వనజ, గొంగళ్ల ఉమాశంకర్, భవానీల కుమారులు సాయి కృష్ణరెడ్డి, నటరాజ్, చంద్రశేఖర్ రెడ్డి, సాయి ప్రసాద్లు వృత్తి రీత్యా అమెరికాలోని న్యూ జెర్సీలో ఉద్యోగం చేస్తున్నారు. రాగుల నర్సింహారెడ్డి పద్మల కుమారుడు సాయి కృష్ణారెడ్డి ఎల్లారెడ్డిపేటకు రాగా తన మిత్రుల సహకారంతో ఎల్లారెడ్డిపేటలోని డే కేర్ సెంటర్, అదే విధంగా గంభీరావుపేటలోని మా వృద్ధ శ్రమంలో ఉంటున్న ముప్పై ఒకటి మందికి బ్రెడ్, పండ్ల పంపిణీ చేశారు. ఏడాది పాటు ఎల్లారెడ్డిపేటలోని డే కేర్ సెంటర్లో విద్యార్థుల తల్లిదండ్రులు ఏడాది పాటు వరి ప్యాలాలు స్నాక్స్ లాగా అందిస్తామని వీరు తెలిపారు. ఈ కార్యక్రమంలో పిల్లల తల్లిదండ్రులతో పాటు ఎల్లారెడ్డిపేట మాజీ ఎంపీటీసీ కాంగ్రెస్ నాయకులు ఒగ్గు బాలరాజు యాదవ్ పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.